మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ముందు మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం ఆగస్టు నెలలో పరిశీలించినట్లయితే తృతీయంలో కేతు సంచారం జరుగుతుంది. అయితే ఇక్కడ రాశిలో రవి సంచరిస్తున్నాడు. అయితే 17వ తారీఖున రవి ద్వితీయంలోకి వస్తాడు. అప్పటి వరకు కూడా ద్వితీయంలో వక్రించిన బుధుడు ఉన్నాడు. అలాగే బుధుడు శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఇలా 17 నుంచి కూడా రవి శుక్రుడు బుధుల సంచారం, వక్రించిన బుధుడితో కలిసి సంచారం జరగబోతుంది. అష్టమంలో శని వక్రించి ఉన్నాడు. అష్టమ శని ప్రభావం ఉండదు, చాలా వరకు చక్కగా ఉంటుంది. భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. గురు కుజులు అద్భుతంగా లాభంలో యోగిస్తున్నారు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ నెల చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏ విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి, ఏ విషయాల్లో బాగుంటుంది అని తెలుసుకోముందే ముందు ఎప్పుడు కూడా నెల ఫలితాలైనా, వార ఫలితాలైనా, లేకపోతే వార్షిక ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలైనా సరే మీకు కొన్ని దశలు చెప్తాం కదా. రాహులో రాహువు, రాహులో కేతువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఇక్కడ ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా అక్కడ పెద్దగా బాగుండే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా, లేకపోతే వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే బాగుంటుంది. మిగతా వాళ్ళకి మాత్రమే ఈ దశలు ఈ మామూలు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రమే ఈ నెల ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ నెలలో కర్కాటక రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే వక్రించిన బుధుడు వల్ల కొంతవరకు బుద్ధికారకుడైన బుధుడు వక్రించడం వలన ద్వితీయ స్థానం అనగానే ధనం, కుటుంబం, మాట తీరు, ధైర్య సాహసాలు, అలాగే మన అమ్మమ్మలు తాతయ్యలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సంబంధించిన విషయాలు, అలాగే మనీ ఎలా వాడతాము, ఎందులో స్టాక్ మార్కెట్లో పెట్టేవాళ్ళు, లేకపోతే అప్పులు ఇచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఏంటంటే ఇంటెలిజెన్స్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఈ నెలలో ఎవరైతే ఇలా స్టాక్ మార్కెట్లో కానీ వేరే ఏట్లో అయినా సరే చిన్న చిన్న బెట్టింగ్స్లో ఇలా పెట్టే వాళ్ళందరికీ కూడా మీ ఇంటెలిజెన్స్ రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఆ డబ్బులకు సంబంధించి లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాడితే మీ తెలివితేటలు వాడకుండా వాటిని రన్ చేయండి. మీ తెలివితేటలు వాడితే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వక్రించిన బదులు సెకండ్ హౌస్లో ఉండడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో కొన్ని కొన్ని డెసిషన్లు తీసుకునే విషయంలో కూడా మీ మాట తీరు విషయంలో కానివ్వండి, అన్నింటిలో కూడా కొంతవరకు ఈ నెల స్పష్టమైన మార్పు కనిపించే అవకాశం ఉంటుంది. ధనం విషయానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఈ నెలలో దూరంగా ఉండడం మంచిది. ఎవరిని అప్పు అడిగినా మీరు వెళ్ళి అప్పు తెచ్చుకుందాం అనుకున్నా ఈ నెల అది వాయిదా వేసుకోవడం మంచిదన్నమాట. ఎంత కష్టంగా ఉన్న పరిస్థితులు డబ్బు విషయాల్లో 5 రూపాయల వడ్డీలకి 6 రూపాయల వడ్డీలకి తీసేసుకునే విషయాల్లో బాగా ఆలోచించడం మంచిది. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అండర్స్టాండింగ్ విషయాల్లో కూడా కొంత కొంత డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఈ ద్వితీయ హౌస్ అనేది ఎక్కువ శాతం మనం తీసుకునే తిండి, ఆహారం, నీళ్లు, డ్రింక్స్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. కాబట్టి ఆ విషయాల్లో కూడా గ్యాస్ రావడమనో లేకపోతే వాటికి సంబంధించిన ఇబ్బందులు రావడము, వాటికి రిలేటెడ్గా ఏమన్నా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ రావడం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మంత్లో తినే తిండి ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వక్రించిన బుధుడు వల్ల ఎక్కువ శాతం మనం బుర్ర సరిగ్గా వాడకపోవడం, ఫాస్ట్ని ప్రజెంట్తో లింక్ చేసి ఎక్కువగా ఏదో జరిగిపోద్దో లేకపోతే అపార్థం చేసుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక మిగతా గ్రహాల విషయానికి వచ్చేసరికి కుజుడు లాభంలో ఉండడం చాలా చాలా మంచిది. చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, అన్ని విషయాల్లోనూ కూడా చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంటుంది. కుజుడు వలన కలిగే లాభాలు ఏంటి అంటే ఏ విషయాన్నైనా సరే నేను సాధించలేను అనుకోకుండా సాధించగలను అంటారు. ప్రతిదానికి కూడా సొల్యూషన్ రిలేటెడ్గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, పర్సనల్ విషయాలు కానివ్వండి, లేకపోతే మీకు సంబంధించిన ఏదైనా చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ కుజుడు లాభస్థాన సంచారం అద్భుతంగా ఉంది. అది కూడా గురుమంగళ యోగం, గురుకుజులు కలిస్తే. అయితే ఇది ఏంటంటే ఒక 1 మంతే ఉంటుంది కాబట్టి ఈ గురుమంగళ యోగం పాజిటివ్గానే ఎక్కువ శాతం లాభస్థానంలో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏం చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు అనుకున్నట్లుగానే జరిగే అవకాశం ఉంటుంది. లాభస్థానం అనగానే ఎక్కువ శాతం మన మనసులో ఉన్న కోరికలు అంటే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అని చెప్తారు కాబట్టి తప్పకుండా మీరు అనుకున్న కొన్ని కొన్ని పనులు నెరవేరే అవకాశం ఉంటుంది. ఎవరినైనా వివాహం చేసుకుందామని కానీ లేకపోతే కుజుడాన్ని కానీ అంటే ఇలాంటివే అనమాట. ఏదైనా టూర్లు వెళ్దామని కానివ్వండి, ఎంజాయ్మెంట్ టూర్లు కానీ, లేకపోతే ఇవి తినాలి, లేకపోతే ఇది కొనుక్కోవాలి, ఇలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, కొన్ని కొన్ని ఏవైతే మైండ్లో డ్రీమ్స్లా ఉంటాయో వాటిని కొంతవరకు నెరవేర్చుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మనకన్నా పెద్దవాళ్ళతో రిలేషన్స్ వల్ల కలిసి వస్తుంది. వాళ్ళతో అసలు గొడవలు పెట్టుకోబాకండి, వాళ్ళు ఇచ్చే సలహాలు తీసుకోవడం, సిబ్లింగ్స్, అన్నలు, అక్కలు, పెద్దనాన్న కొడుకులు ఎవరైనా సరే మనకన్నా పెద్దవాళ్ళు, వాళ్ళతో ఉన్న రిలేషన్స్ వల్ల లాభాలు కలగడం, వాళ్ళ సలహాల ద్వారా మీరు వెళ్తే కూడా లాభాలు కలగడం అనేది జరుగుతుంది. మొత్తం మీద కుజుడు గురుడు లాభ సంచారం వలన అన్ని రకాలుగా ప్రాఫిట్స్, గెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తృతీయంలో కేతు కూడా యోగిస్తాడు. తృతీయంలో కేతు యోగించడం వలన చాలా వరకు తెలివితేటలు కరెక్ట్గా వాడితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కమ్యూనికేషన్ బాగుంటుంది. స్నేహితులతో కానివ్వండి, లేకపోతే రిలేషన్స్ విషయంలో కానివ్వండి, కొంతవరకు మీరు మళ్ళీ వాటిని పునర్నిర్మించుకో అంటే మళ్ళీ వాళ్ళతో మళ్ళీ కలవడం అనేది జరుగుతుందన్నమాట. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, లేకపోతే దూర బంధువులు కావచ్చు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, పైనుంటోళ్ళు, కిందంటోళ్ళు, ఎవరైనా సరే వాళ్ళందరితో మళ్ళీ మంచి రిలేషన్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అష్టమ శని లేదు. అష్టమ శని లేదు కాబట్టి పనులన్నీ కూడా స్పీడ్గా వెళ్తాయి. సడన్గా ఏమి మనం అప్పుల పాలైపోవడము, అకాలంగా ఏదో జరిగిపోతాము, లేకపోతే కోర్టు విషయాల్లో దెబ్బతింటాము, ఇలాంటి టెన్షన్లు ఏమొద్దు. మీరు ఎంత ప్రయత్నించగలరో అలాంటివన్నీ ప్రయత్నించండి. అన్ఎక్స్పెక్టెడ్గా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది వక్రించిన శని వల్ల. ఇక ఎక్కువ రాహు భాగ్యంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదో ఒక నిర్లిప్తత అనమాట. ఏంటో ఈ జీవితం, వెళ్తుందంటే వెళ్తుంది. కోటీశ్వరుడు, మిడిల్ క్లాసు, లో క్లాసు ఇలా ఏ సంబంధం లేకుండా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా రాహు ఇంకో సంవత్సరం ఉంటాడు. అలా ఉన్నంత కాలం కూడా ఏంటంటే ఏం తినబుద్ధి అవ్వదు, ఏం తాగబుద్ధి అవ్వదు, ఏం ఇంట్రెస్ట్ ఉండదు, ఏం కావాలో తెలీదు. డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక ధోరణిలో బతికేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏం బాగాలేదు ఈ నెలలో అంటే కొంతవరకు సూర్యుడు కూడా బాగానే ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఉద్యోగానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఏం బాగాలేదు అంటే ఇక్కడ బుధుడు శుక్రుడు కలిసి ఉండడం, తర్వాత రవి కూడా రావడం, ఇది ఏంటంటే రిలేషన్స్ విషయంలో చాలా ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుందన్నమాట. పై పైన రంగులు చూసి మీరు రిలేషన్లోకి వెళ్ళిపోవడం, తర్వాత అసలు వాళ్ళు దిగిన తర్వాత ఈడింత లేకపోతే ఈ అమ్మాయి ఇంత ఇలాంటిదా ఇలాంటివి తెలియడం, ఇలాంటి దిక్కుమాలిన బాధలు ఎక్కువగా ఈ నెలలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఏదైనా అందం చూసో, ఫేస్ చూసో, లేకపోతే రకరకాలు చూసో పడకుండా కొంచెం ఆలోచించి రిలేషన్లోకి వెళ్ళాలి. ఏదైనా సరే రిలేషన్స్ విషయంలోనే ఈ మంత్ చాలా ఇబ్బందిగా కనిపిస్తుంది. శుక్రుడు ద్వితీయంలో ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు వివాహాలు, శుభకార్యాలు ఇలాంటి విషయాల్లో కొంచెం ఎలాగో మూడం కాబట్టి ఏ డెసిషన్స్ తీసుకోకుండా ఉండడం చాలా మంచిదన్నమాట. అయితే ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఉన్న రిలేషన్స్లో ఏమైనా గొడవలు అవుతున్నా కొంతవరకు సైలెంట్గా ఉండడం, కొంత గ్యాప్ తీసుకోవడం కూడా చాలా చాలా మంచిది. కాబట్టి మీరు ఎక్కువగా శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని లేదా లక్ష్మీదేవి మంత్రాన్ని చదువుకోవడం చాలా చాలా మంచిది. లక్ష్మీదేవి మంత్రం ఏదైనా ఉన్నా చదువుకుంటే, లేదంటే శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. హిమకృంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.